బీసీ సంఘాల ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు దుప్పట్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్. బీసీ సంఘాలు జంగం దేవర్ల ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి సూచన మేరకు విజయవాడ వరద బాధితులకు గురువారం దుప్పట్లు, నిత్యావసర సరుకులు బీసీ సంఘాలు, జంగం దేవర్ల నేతలు గురువారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ కావలి శాసనసభలో దగ్గుపాటి వెంకటకృష్ణారెడ్డి సూచన మేరకు కావలి నుండి వచ్చి వరద బాధితులకు దుప్పట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన బీసీ సంఘం జంగ దేవర్ల నేతలకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. కావలి శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారని, విజయవాడ పూర్తిగా కోలుకుందని ఆయన తెలియజేశారు. ఎస్సీ ఎస్టీ నెల్లూరు జిల్లా విజిలెన్స్ మానిటరీ మెంబర్, ప్రముఖ న్యాయవాది సాయి ప్రసాద్ మాట్లాడుతూ విజయవాడ వరదల వలన పూర్తిగా నష్టపోయిందని, ప్రజల సహకారంతోనే దుప్పట్లో నిత్యావసర వస్తువులు పంపిణీ చేశామని ఆయన తెలియజేశారు. బీసీ ఐక్యత వేదిక రాష్ట్ర అధ్యక్షుడు అద్దంకి ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు విజయవాడ డివిజన్ పదిహేడు యాభై ఎనిమిదిలో కావలి శాసనసభ్యులు వెంకటకృష్ణారెడ్డి ఇన్ఛార్జిగా నియమించడం జరిగిందని, కావలి శాసనసభ్యులు కావి కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలిలో పలు బీసీ సంఘాల ఆధ్వర్యంలో దుప్పట్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగిందని ఆయన అన్నారు. బీసీ ఐక్యత భవన్ ప్రధాన కార్యదర్శి చిన్ని వరప్రసాద్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో విజయవాడ పూర్తిగా కోలుకుందని, ఇలాంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు చాలా అవసరం ఉందని ఆయన అన్నారు. కావలి శాసనసభ్యులు ప్రజల కోసం నిరంతరం పోరాడి యోధుడని, ఆయన ఆదేశాల మేరకే విజయవాడలో స్వచ్ఛంద కార్యక్రమం నిర్వహించామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జంగమ దేవర్ల వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరీశంకర్, గౌరవ అధ్యక్షుడు చంద్రమౌళి, అధ్యక్షులు ఏ నారాయణ, సెక్రటరీ గిరి, ఉపాధ్యక్షుడు పి మల్లికార్జున్, మహేష్ రావు, యలమందరావు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి అందరూ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మాకు ఏర్పాటు చేసిన మా కమిషనర్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా మా కార్యక్రమం తరఫున సంక్షేమం కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. లైన్లో నిల్చోండి.